హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఉసిరికాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఉసిరికాయ పచ్చడి వేడి వేడి రైస్లోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని కలుపుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను చేసిన ఈ ఉసిరికాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉసిరికాయ పచ్చడికి ఒక ఎనిమిది పెద్ద ఉసిరికాయల్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఈ ఉసిరికాయల్లో సి విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీంట్లో గింజలు అనేవి తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో అర స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇది ఒక నిమిషం వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. పన్నెండు నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి.
ఈ వెల్లుల్లిపాయల్ని
ఒక నిమిషం వేయించుకుందాము. వేగిపోయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దాము. ఇప్పుడు అదే గిన్నెలోకి మనం కట్ చేసుకున్న ఈ ఉసిరికాయలని ఇందులోకి యాడ్ చేసేసుకుని ఈ ఉసిరికాయలు ముక్క మెత్తబడేంత వరకు కూడా వేయించుకోవాలి. పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుంది. దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకుని ఒక నిమిషం వేయించుకోవాలి. ఒకసారి చెక్ చేద్దామండి, ముక్క సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మరొక నిమిషం వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిద్దాము. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయలను కూడా అందులోకి యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేయాలండి. వాటర్ అనేది వేసుకోకుండా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మూత ఓపెన్ చేసి చూద్దాము. ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. దీనికి పోపు కోసం గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పును యాడ్ చేసుకోవాలి.
ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. కొద్ది కరివేపాకును కూడా వేసుకుని లాస్ట్లో పావు స్పూను ఇంగువని యాడ్ చేసుకోవాలండి. ఈ పోపు అంతా కూడా మంచిగా వేయించుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చడిలోకి వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్గా చేసుకునే ఉసిరికాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మరి నేను చేసిన ఈ పచ్చడి రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.